ఇలాంటిదే మరి ఒక ముచ్చట. మహనీయులు సిద్ధపురుషులు అయిన వారు ఈ భూమి మీద అడుగడుగునా తమ పాదము మెట్టి సర్వదేశములయందు సర్వకాలములయందు ఉంటారు. మనకు కనిపించరేమి అని అడగరా. మన కంటికి వారు కనిపించున్నట్టి స్థితి రాగానే సహజంగా కనిపిస్తారు. ఎలా అయితే మనం ఏదన్నా ఒక భగవద్గీత పుస్తకము, ఫిజిక్స్ పుస్తకము చదువుకుంటూ ఉంటే మన ఇంట్లో ఉన్న పెంపుడు కుక్కకి మనం ఏం చేస్తున్నామో తెలియదేమి అని ప్రశ్నిస్తే సమాధానం ఏమిటి? ఆ కుక్క కూడా మానవ జన్మ ధరించి కొన్ని మానవ జన్మలు అయిన తర్వాత సృష్టి పరిణామ క్రమంలో ఫిజిక్స్ పుస్తకం కానీ తర్వాత కొన్ని వందల జన్మలకు భగవద్గీత పుస్తకం కానీ చదివే స్థితి వచ్చాక తెలుస్తుంది అనేది ఒక్కటే సమాధానం. దానికి సైంటిఫిక్గా ఏమీ సమాధానాలు లేవు, ఆన్సర్స్ లేవు. కనుక ఈ మహనీయులు అనేటువంటి సిద్ధ పురుషులు మన అదృష్టాన్ని బట్టి అనుకునే కన్నా వారి అనుగ్రహాన్ని బట్టి కనిపిస్తారు. కారణం ఏమనగా, అదృష్టం అనేది మనం అప్పుడప్పుడు లెక్కేసుకుంటూ ఉంటాం, అకౌంట్స్ అల్లే, బిజినెస్ అకౌంట్స్ అల్లే. వాడి అదృష్టం కంటే నాకు ఇంత ఇన్ని లక్షలు ఎక్కువ ఉంది. కానీ బిజినెస్లో అకౌంట్స్ ఎంత సిన్సియర్గా వేసుకుంటామో మనకు తెలుసు. ఇది కూడా అంతే. అందుకని అంటే అకౌంట్స్ ఆఫీసర్ అనబడేటువంటి చిత్రగుప్తుడికి చూపెట్టేటువంటిది వేరే అకౌంట్ ఉంటుంది, మనం నమ్మేది వేరే అకౌంట్ ఉంటుంది. రెండు అకౌంట్ పుస్తకాలు ఎప్పుడూ ఉంటూ ఉంటాయి బిజినెస్లో. అది కాక అందుకని మన పూర్వపుణ్యము అదృష్టము అనేటువంటి అకౌంట్ సంగతి తీసేసి అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగతిం అని ఆ పరాగతి పొందినటువంటి మహనీయులు సశరీరంగా భూమి మీద నడుస్తూ ఉంటారు. వారు మెట్టిన ఎడ ప్రయాగ, వారు నడుస్తూ ఉన్నటువంటి శరీరాలతో ఉన్నటువంటి తీర్థముల వంటి వారు, పుణ్యతీర్థములు పుణ్యక్షేత్రముల వంటి వారు. వారి శరీరములు దైవతాలయముల వంటి, వారి లోపల ఉన్నటువంటి మనం జీవుడని పొరపాటున అనుకునేటువంటిది దేవుడు. ఇది తెలియటానికి కూడా దైవానుగ్రహమే కానీ మరొక అవకాశం లేదు. మనం మన ఇష్టం వచ్చిన ప్రకారం రామకృష్ణాదుల్ని ఎలా అనుకుంటున్నామో ఈ సిద్ధ పురుషులను కూడా అలాగే అనుకుంటాం. ఆ అనుకుంటానికి మనకు we have perfect liberty and independence. ఈ సృష్టిలో ఉన్నటువంటి పెద్ద మోసం అదే.
ఎవడికి చేతనైనట్లు వాడు అనుకోవచ్చు, నమ్మవచ్చు, అది సత్యమని స్వీకరించవచ్చు, అది సత్యంగా జీవితాన్ని ధరించి దాటవచ్చు, తర్వాత ఉన్నటువంటి స్టేషన్కి వెళ్ళవచ్చు. సత్యం అనే మాటకు మనకు తెలిసిన అర్థం ఏంటంటే ఇంతకంటే బతుకు కలిగినటువంటి పైన ఉన్నటువంటి సత్యానికి అనే మాటకి మనకు అర్థం తెలిసిందని అనుకోరాదు, వారు ఎవరన్నా అనుగ్రహిస్తే తప్ప. అంటే మనం జన్మంతా సాధించుకున్నటువంటి సత్యం ఈ బతుకు నుండి వచ్చేటువంటి జన్మకి ఒక రైలు టికెట్ కొనుక్కుంటానికి కావాల్సినటువంటి డబ్బులు ఎంత సరిపోతుందో అంతే సత్యం అవుతుంది. సత్యం కాకపోదు. కానీ సత్యంచ అనృతంచ ఆపి సత్యమభవతు ఉదయం మనం చూచాం. మనం సత్యం అని ఎరిగినటువంటిది, మనం సత్యం అని ఎరగనటువంటిది, మనం అసత్యం అని ఎరిగినటువంటిది, ఎన్నిట్లో ఉన్నటువంటి అంతర్యామియే సత్యం అని అన్నప్పుడు మనకు సత్యం తెలియటం ఎంతవరకు ఉన్నది. కనుక మనలను అనుగ్రహించి ఇలాంటి సిద్ధ పురుషులు వస్తారు. అలాంటి వారిలో కామరాజు వెంకటరామయ్య శర్మ గారిని చిన్నప్పుడు తల్లిదండ్రుల చేత పేరు పెట్టబడినటువంటి పాకలపాటి గురువు గారు ఒకరు. ఆయన చిత్రంగా నా జీవితంలో సన్నివేశం జరిగింది. ఒక రోజున రాత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడ జనాభా వెంటబడతారు. ఎగ్జామినర్షిప్స్ అని చెప్పి మొదలైనటువంటివి మా శాస్త్రి గారికి శాస్త్రి గారికి ఉంటూ ఉన్నటువంటి బాదరబందీలు నాకు ఉంటూ ఉండేది. ఎందుకు ఉంటూ ఉండేవంటే నాకు పిల్లలు ఉన్నారు, ఏదో నాలుగు డబ్బులు వస్తాయనేటువంటి తాపత్రయం. అది అందరికీ ఆ లాజిక్ అందరికీ ఒకటే, ఆ స్ప్రింగ్ తెగే వరకు అదే సత్యం. అందుకని ఆ పేపర్స్ దిద్దుకుంటానికి చోటు దొరక్క నానా తంటాలు పడేవాడిని. నేను ఎక్కడుంటానో తెలియనటువంటి చోట ఒక చోట చాలా చిన్న ఇంట్లో, కుటీరం కూడా చాలదు, కుకుటీరం, కుగ్రామంలాగా అలాంటి ఇంట్లో అంటే అక్కడ ఉంటానని నా ఇంట్లో వాళ్ళు కూడా భార్య పిల్లలు కూడా కలగనటానికి వీల్లేని చోట కూర్చుని ఐదారు రోజుల్లో దిద్దేద్దామని చెప్పి దిద్దుతున్నాను మెల్లిగా ప్రశాంతంగా. ఒక్కడికే నేను ఎక్కడున్నానో తెలుసును, ఇంకెవరికి తెలీదు. మా బావ మరిది ఎప్పుడు నాతో కూడా ఉంటుండేవాడు. రాత్రి ఒంటి గంటన్నర అయ్యేటప్పటికి వాకిట్లో జీపు వచ్చి ఆగింది. ఆగి ఆ జీపు డ్రైవరు ఆ ఇంటి యజమాని నిద్రలేపి, ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు ఇక్కడ ఉన్నారా అని అడిగాడు. వాడితో నేను ఇన్స్ట్రక్షన్స్ చెప్పున్నా, ఇక్కడ ఎందుకు ఉంటారండి అని అంటే, లేదు పాకలపాటి గురువు గారు వచ్చారు కనుక్కోమన్నారు. పాకలపాటి గురువు గారు అదే అదే అన్నాడు. అప్పుడు గబో పరిగెత్తుకొచ్చాడు నా దగ్గరికి. పేరు విన్నాడు, అదివరకు బూచో పులియో పుట్టరో ఏమిటో తెలియదు విషయం.
వాళ్ళు లోపలికి వచ్చి, పాకలపాటి గురువు గారు మీకోసం వచ్చారండి. ఎలా వచ్చారా నీ ఇంటికి నువ్వు ఉన్నా అని చెప్పావంటే, లేదండి వాడు ఆ డ్రైవర్ వచ్చి అడిగాడు అని, క్షమించండి నేను ఇంకా ఏం చెప్పలేదు సమా పదాన్ని. బయలుదేరి పెడితే ఆయన అరఫర్లాంగ దూరాన్ని జీపులో కూర్చున్నారు. డ్రైవర్ని రాయబారం పంపు. అప్పుడు డ్రైవరు చెబితే నేను గబగబా జీపు దగ్గరికి వెళ్ళి పెద్దలకు మనం ఆచరించవలసినటువంటి సముదాచారం సాష్టాంగ దండ ప్రాణామాదులు ఆచరించి, అదే మొట్టమొదటి దర్శనం. పక్కన పుణ్యజీవులు కీర్తిశేషులు విశాఖపట్నంలో ఒక రోజున మకుటం లేని నైతిక చక్రవర్తి బెండపూడి పేర్రాజు డాక్టర్ గారు ఉన్నాడు. అంటే నాకు ఆయన మీద ఉన్నటువంటి విలువ చాలా తక్కువ మంది మీద ఉన్నది ఈరోజు కూడా. ఎంచేతంటే నేనేమన్నా నేర్చుకునేటానికి తాపత్రయపడి ఆదర్శపడాలంటే జీవితంలో ఆయన దగ్గర కనిపించినాయి కొన్ని విషయాలు. ఆయన కూడా ఉన్నారు. ఉండి ఆచార్యులు గారు, గురువు గారు మీ దగ్గర మందు పుచ్చుకుంటానికి వచ్చారండి, వారికి బ్లడ్ ప్రెషర్గా ఉంది, ఒంట్లో బాగుంది అన్నారు. సరే అట్లాగేనండి. పేపర్లు అక్కడ దిద్దుతూను ఎర్ర పెన్సిల్ నా నీలం పెన్సిల్ కలిసిన పెన్సిల్ అక్కడ పెట్టుంది పేపర్ల మీద, వీడితో చెప్పే చూస్తూ ఉండు అని జీప్ ఎక్కేసి వీళ్ళతో పేర్రాజు గారి ఇంటికి వెళ్ళిపోయినాను. ఆ రోజున పాకలపాటి గురువు గారి కేసు ఇన్వెస్టిగేషన్ అంటే మెడికల్ కేసు, పేర్రాజు గారు నేను కలిసి తెల్లవారుజామున నాలుగు గంటల దాకా చేసాం. అంతా అయిన తర్వాత తమ వయస్సు ఎంత అని అడిగా. బాబు ఎంత ఉంటుందంటావు అంటే, ఈ గురువులు అనేటువంటి వాళ్ళు చాలా విషయాల్లో కుండాకోరులు, సమాధానం ఇవ్వకమానరు, అట్లా అని ఇవ్వను ఇవ్వరు. ఆయన చాలా వాటి సమాధానాలు అలాగే ఇచ్చాడు. తర్వాత పరిచయం అయిన తర్వాత మందుకని వంక పెట్టుకుని రాత్రి ఒంటి గంటల దగ్గర నుండి తెల్లవారుజామున మూడున్నర నాలుగు లోపల వచ్చి మా ఇంటి దగ్గర కాలక్షేపం చేసి మళ్ళీ మూడున్నర బయలుదేరి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒక్కో రోజున జీపులో వచ్చేవాడు, ఒక్కో రోజున కారులో వచ్చేవాడు, ఒక్కో రోజున బస్సులో వచ్చేవాడు. బస్సు ఏమిటి అంటే ఆ ప్రైవేట్గా ఉన్నటువంటి బస్సు లైన్స్ అన్నీ కూడా ఆయన శిష్యులే. చాలా బస్సుల్లో ఆయన ఫోటోలు ఉండేవి మా చిన్నప్పుడు. వాడికి ఆ లైన్ బస్సు తిరగటం టైం అవంగానే వాడికి కౌరవం పెంచి ఒక బస్సును డ్రైవరు పంపరా అని పంపిస్తే వాడు పంపించేవాడు. చాలా విచిత్రంగా ఉండేది. ఆ బస్సు వేసుకుని ఈయనను కూడా ఇద్దరు ముగ్గురు శిష్యులు, శిష్యులంటే నాబోటి వాళ్ళు తిండి దండకు రాయలే కానీ ఆయన పనికొచ్చిన శిష్యుడు క్షమించండి ఈ రోజు వరకు నాకు కనిపించలేదు నాతో సహా. ఆయన్ని ఆర్థికంగాను భౌతికంగాను ఆరోగ్యరీత్యాను మానసికంగాను తవ్వుకుని కోసుకుని నరుక్కుని కండలు రక్తం తినేశారు. నాకు బాగా తెలుసు కూడా. ఉన్నా రోజు రోజు తిన్నారు మనిషిని తవ్వేసి.
అంటే ఎంత దారుణంగా తిన్నారంటే, విషయం చెప్పకుండా ఒక మినిస్టర్ గారు ఒకడిని తీసుకొచ్చి ఈయన పాదాలకు పడేసి, మీరు అభయం ఇవ్వక తప్పదు, పిల్లలు గలవాడు, ఈయన లౌక్యం ఏం తెలుసు, నువ్వు వెరిముండా కొడుకు, పరబ్రహ్మ స్వరూపుడు అంటే వెరిముండా కొడుకు అని అర్థం, అది మీరు గుర్తుంచుకోండి. ఈయన నీకేం భయం లేదు అన్నాడు. అనేటప్పటికీ ఫలానా మినిస్టర్ నా ఉద్యోగం తీయించేస్తున్నాడు, వాడిని పిలిచి మీరు చెప్పండి. ఆ మినిస్టర్ని పిలిచారు. ఏమిరా వాడిని ఏదో అంటున్నావు అంటే, వాడు పరమచండాలు మహానుభావ, వాడి సంగతి మీరు కల్పించుకోకండి అన్నాడు వాడు. నేను చెబితే నువ్వు మళ్ళీ తిరిగి చెబుతావా అంటే, నేను తిరుగు చెప్పను కానీ మీరు మరో మాట ఆలోచించండి అని వాడు చాలా బాధపడ్డాడు. కానీ నోరు మూయి అన్నాడు. అంటే నోరు మూసుకుని వెళ్ళి వాడిని శిక్షించకుండా రక్షించాడు. తత్కారణంగా తర్వాత ఒక యాభై అరవై మందిని వాడు ఉద్యోగాల్లోంచి అన్నం పొట్ట మీద కొట్టాడు. ఇట్లా వాడుకున్నారు ఆయన్ని. నాకు డీటెయిల్స్ స్పష్టంగా తెలుసు, ఎందుకంటే చిట్ట చివరి ఏడెనిమిది సంవత్సరాలు అహోరాత్రాలు ఆయనతో నేను గడిపినటువంటి పర్వతములలో, గిరులలో, లోయలలో, నదీ ప్రాంతములలో, మహాఘోర మృగములు ఉంటున్నటువంటి ప్రదేశంలో ఆయనతో కూడా నడిచి వెళ్ళాను, నడిపించాడు. తర్వాత మహారాజ భోగములు అనుభవింపజేశాడు ఆయనతో ఉన్నటువంటి అన్నాళ్ళు కూడా. ఒకరోజు ఉంటే ఒకరోజు, రెండు రోజులు ఉంటే రెండు రోజులు. అన్నిటికైనటువంటి ఆశ్చర్యమైన విషయం. రమ్మన్నాడు ఆశ్రమానికి, చెప్పి వెళ్ళిపోయినాడు. నేను బయలుదేరి వెళ్ళాను. ఈ ఊళ్ళో ఒక మన మిత్రుడు గోలి వెంకట్రాజు అనేటువంటి అతని కారు తీసుకుని వెళ్ళాం. వెళ్ళిపోతే ఆయన చెప్పాడు అనమాట, నా మీద నీకు నమ్మకం ఉన్నట్లయితే ఆ కొండ ఎక్కుతూ ఉండగా శాంబరీదేవి అనేటువంటి దేవత ఉన్నది, ఆమెకు మొక్కి భారం ఆవిడ మీద పడేసి రండి, మహాఘోరారణ్యంలో చెప్పులు కూడా మీకు అక్కర్లేదు, నడిచి రండి, చీమ కూడా కుట్టదు. అందరికీ అదే చెప్పాడు ఆయన. అలాగే జరిగింది. ఆ రోజు రాత్రి మాకు వానొచ్చి కారాగిపోయింది. బూట్లు కానీ చెప్పులు కానీ తొడుక్కునే చోటు కాదు, రొచ్చు రొచ్చుగా ఉంది. రాత్రి ఎనిమిదిన్నర అయిపోయింది. అందులో నడిచి వెళ్ళాం. అంటే పాములు ఉండవచ్చు, తేళ్లు ఉండవచ్చు, జర్రులు ఉండవచ్చు, ముళ్ళు ఉండవచ్చును, ఏమైనా ఉండవచ్చును, జంతువులు ఉండవచ్చును, చిరుతలు ఉండవచ్చును, అట్లాంటి చోటు. ఆయన చెప్పినట్టుగానే వెళ్ళాము. వెళితే సూటిగా ఆయన ఆశ్రమంలోకి సురక్షితంగా వెళ్ళిపోయినాం. వెళితే నమస్కారం చేశాం. బాబు వచ్చారా రండి అన్నాడు. కూర్చోండి అన్నాడు. మూడే నిమిషముల లోపల ఇద్దరికి చెరొక పెద్ద గ్లాసు చాలా స్వచ్ఛమైనటువంటి పాలతో చేయబడినటువంటి రుచికరమైనటువంటి కాఫీ.
నాకు కాఫీ అంటే చాలా వీక్ పాయింట్గా ఉంటూ ఉండేది మూడు మాసముల కింద వరకు. అది ఇప్పించాడు. అది సరి చాలా సంతోషపడి పదివేలు అని అనుకుని కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఒక అరగంట అయ్యేటప్పటికి నాతో కూడా వచ్చినటువంటి ఆ గోలి వెంకటరాజుని, బాబు ఒక మాట లేచి నుంచో అన్నాడు. కూర్చుని ఉన్నాడు అందరిలో, సార్ నుంచున్నాడు. జేబులో చేయబెట్టుకో అన్నాడు. ఏదైనా మిరకిల్స్ చేస్తారేమో అనుకున్నాను. మనకు గురువులు అంటే మిరకిల్స్ చేస్తారనేటువంటి ఒక అప్రతిష్ట ఒకటి ఉంది కదా. జేబులో చేయి పెట్టుకున్నాడు. పెట్టుకుంటే సిగరెట్ పెట్టే అగ్గి పెట్టే బయటికి తీ అన్నాడు. ఏ అంటున్నాడు. ఏగా తీ అన్నాడు. అది కనపడకుండా లోపల పెట్టుకున్న ఆశ్రమానికి వస్తే తప్పు లేదు, తీస్తే తప్పు ఉన్నదే, దాచడమే తప్పు, తీ అన్నాడు. చేతులు వణుకుతూ తీశాడు. బహుశా ఇక్కడ ఎక్కడన్నా ఇప్పుడు గోలి వెంకటరాజు ఉంటే ఉండొచ్చేమో. మొట్టమొదటి అనుభవం. ఒక సిగరెట్ బయటికి తీ అన్నాడు. అంటే ఆయన అడుగుతారేమో ఆయనకి సమర్పించుకోవచ్చని తీశాడు. మా రామనాథ శాస్త్రి అప్పుడప్పుడు నాకు చేస్తూ ఉండేవాడు. అంటే గురువులు అనేక కేటగిరీస్లో ఉంటూ ఉంటారు. సరే తీస్తే అది కాల్చేయి అన్నాడు. బయటికి వెళ్ళి కాదు చంపేస్తాను. అప్పుడు కాల్చుకుంటూ ఉంటే చెప్పాడు, పావు గంట నుంచి నీ బుర్ర దానికోసం తహతహలాడుతుంది, నేను చస్తున్నాను ఇక్కడ కూర్చున్నాను. అది మొదలుకొని మాకు అనుభవాలు. ఒక మాట ఆయన వెళ్ళిపోతాడు అనగా మాకేం తెలుస్తుంది అవన్నీ కూడాను, శరీరం త్యాగం చేస్తాడనేటువంటి టైం దగ్గరికి వస్తూ ఉండగా ఒక ఏడెనిమిది మాసముల ముందు, డాక్టర్ బాబు మన కుటుంబాలని ఎన్ని వీలైతే అన్ని అన్ని కుటుంబాలని కూడా ఒక రెండు మూడు రోజులు ఆశ్రమానికి తీసుకురా అన్నాడు. అంటే అప్పుడు నాతో ఉన్నటువంటి కుటుంబాలు వీరంతా భార్య భర్త పిల్లలు అందరం పిల్ల మేక బయలుదేరి వెళ్ళిపోయాం. దాదాపు ఎంతమంది వెళ్ళుంటాం, ఒక అరవై డెబ్బై మంది వెళ్ళుంటాం. అప్పుడు రైల్వే క్వార్టర్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంచెం పాకలపాటి గురువు గారి పద్ధతిని మన పద్ధతి నచ్చుతూ ఉండేవి ఎక్కువ మందికి. వాళ్ళు కూడా వచ్చారు. అయింది. అక్కడ చక్కని కాలక్షేపం చేశాం. అక్కడ ఒక రోజున వంటవాడు వస్తానని ఎగ్గొట్టాడు. ఎగ్గొడితే నేను స్వయంగా వంట చేశాను. చేస్తే నేను వండినటువంటి అన్నం వార్పుకి ఆయన చాలా మెచ్చుకున్నాడు గురువుగారు. అలాంటి పాకలపాటి గురువు గారికి ఉన్నటువంటి ఆజన్మ సిద్ధుడు ఆయన. ఆయన అడుగుపెట్టినటువంటి చోట మహామారి అరిష్టములు మొదలైనటువంటి, కలరా ప్లేగు మొదలైనటువంటి, మసూచి మొదలైనటువంటి, ఎక్కడన్నా ఏదన్నా సోకితే ఆ కొండవాళ్లలో బాబుగారు అని అక్కడికి వచ్చి చెప్పుకుంటాం.
వస్తున్నాను పద అని కబురు చేయటం, ఆ కబురు వాళ్ళకి చెప్పినప్పటి నుంచి కూడా మళ్ళీ అక్కడ కేసు చచ్చిపోరేవారు. ఆయన జీవించిన నాళ్ళు జరిగినటువంటి విశేషం అది వింత మాత్రం కాదు. ఎందుకంటే అది పాసిబిలిటీ అది అని తెలియని పిచ్చి సన్నాసులకి వింతగా ఉంటాయి ఇట్లాంటివని. అది నేను స్పష్టంగా ఎరుగున్నటువంటి విషయం. అలాంటి మహానుభావుడు. తర్వాత అరణ్యంలో ఈ మృగములతో కూడా కలిసి తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు, గుహలలో పాపం తలదాచుకునేటువంటి వాళ్ళు, చెట్ల కింద ఉండేటువంటి వాళ్ళు గిరిజనులు. వాళ్ళని రక్షిస్తామని మనం అంతా ఏం చేస్తున్నామో ఈ ముప్పై సంవత్సరాల నుంచి మనందరికీ తెలుసు, ఎవరిని అడగక్కర్లే, అర్థం చూసుకుంటే తెలుసు. అంటే గిరిజన్ కార్పొరేషన్ అనేటువంటి పేరుతో మనం ఎన్ని కుటుంబాలు ఆచంద్ర తారార్కము కూడాను ఇటేడు తరాలు అటేడు తరాలు తరక్కుండా బాగుపడ్డామో మనకు తెలుసు. వాళ్ళందరినీ ఎంత ఇమారలైజ్ చేసి పారేసామో, డిమారలైజ్ చేసి పారేసామో వాళ్ళని. అంటే వాళ్ళు సాయంత్రం అయ్యేటప్పటికి వేషాలు మార్చుకుని సినిమా హాళ్ల పక్కన మనలాగే గాడిదల్లాగా కుక్కల్లాగా తిరిగేటట్టుగా ఈ ముప్పై సంవత్సరాల్లో చేశాం. అంటే ఎడ్యుకేట్ చేశాం మన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే. కోపడకండి, సమాధానాలు లేవు ఎవరి దగ్గర దీనికి. కానీ ఆయన ఇలాంటి మనబోటి సూక్ష్మజీవులు, వ్యర్థ జీవులు అంటే ఎడ్యుకేటెడ్ ఫెలోస్, పొలిటీషియన్స్ అనేటువంటి తుట్టె పురుగులు పుట్టనటువంటి రోజుల్లో, అంటే మేము కూడా పుట్టలేదు చిన్న రోజులు. అంటే ఇందా నిన్న చెప్పాను, ఓటు ఎలక్షన్స్ నుంచుంటా అన్నవాడు ప్రతివాడు మీ గోడ మీద మీ గోడ మీద అడగకుండా అడ్వర్టైజ్మెంట్ వేసుకునేటువంటి అవినీతి పుట్టని రోజులు. ఆ రోజుల్లో ఆయన ఒక్కొక్క పర్వతం దగ్గరికి వెళ్ళి ఒక వంద కుటుంబాలు ఆ జంతువుల్లాగా బతుకుతున్న వాళ్ళని అక్కడ చేర్చి, అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో వీళ్ళకింత ల్యాండ్ కావాలి అని కబురు చేస్తే వాళ్ళు సరే అనేవాళ్ళు, ఇంకా మాట ఏం లేదు, రాసి ఇచ్చేవాళ్ళు పట్ట. అక్కడ ఆ ల్యాండ్ వాళ్ళ చేతనే కొట్టించి గొడ్డళ్లతో, వాళ్ళ చేతనే సాగుబడి చేయించి, వాళ్ళ చేతనే పుష్కలమైనటువంటి అన్నం తినిపించి, వ్యవసాయం చేయించి, మొక్కజొన్న, బియ్యము, గోధుమ, పండ్లు, ఫలరసాదులు మొదలైనటువంటి వాటితో వచ్చినటువంటి మనబోటి మనబోటి పనికొచ్చి పనికిరానటువంటి అతిథులకు సేవ చేయించి ఇది చేయించాడు. ఇలాంటి గ్రామములు ఏడు వందల గ్రామములకు తక్కువ లేకుండా ఎక్కడెక్కడైతే పర్వత శిఖరం ఉన్నదో ఆ శిఖరం మీదల్లా గ్రామం పెట్టించాడు ఆయన. ఇది ఆయన గురించి సంగ్రహంగా నాలుగు ముక్కలు. అంటే మహాత్ము ఏం చేసినా, పంచీకరణం చేసినా, వేదాంతం చెప్పుకున్నా, వ్యాపక చెప్పుకున్నా ఏమీ లాభం లేదు. వచ్చేటువంటి మార్పు అలాంటి వాళ్ళ జీవిత ఘట్టములు కొన్ని చెప్పుకుంటూ ఉంటే లోపల తెలియకుండా కొన్ని కొన్ని క్షాళనం అయిపోతాయి. అది ఒక్కటే మార్గం. దాన్నే సచ్చరిత్రము లేక భాగవత చరిత్రం అంటారు. ఇట్లాంటి వాళ్ళ కథల్ని నోరార చెప్పుకుని చివరార వినటం అనేటువంటిది అటువంటి ఘట్టం వచ్చింది కనుక శరీర పరిత్యాగం ఏ పరిస్థితిలో చేశారో కూడా ఒక రెండు ముక్కలు చెప్తారు.
ఇంకా నలభై ఎనిమిది గంటల్లో శరీర పరిత్యాగం చేస్తారనంగా ఈ ఊరు వచ్చారు. వచ్చి కంచర్ల దత్తు గారు కీర్తిశేషులు వాళ్ళ ఇంట్లో దిగారు. దిగి డాక్టర్ బాబు కబురు చెప్పారు, నేను ఇంటి దగ్గర లేను, ఎక్కడుంటారు? రైల్వే కాలనీ. అక్కడ లేను, ఎక్కడుంటారు? ఇంకో చోట. సాయంత్రం నాలుగింటి వరకు నేను దొరకలేదు, నాలుగింటి వరకు మనిషి తిరుగుతున్నాను. అక్కడ నన్ను పట్టుకుని గురువు గారు మిమ్మల్ని ఈ పూట చూసి కానీ ఇంటికి వెళ్ళారట, అర్జెంటుగా రమ్మంటున్నారు, అనారోగ్యంగా ఉంది అంటే లేదు మామూలుగానే ప్రయాణాలు చేస్తున్నారు అన్నారు. సరే వెళ్ళి చూస్తే గురువు గారు ప్రత్యేకమైన అనారోగ్యం ఏమీ లేదు, కానీ మొగల్లో ఒక రకమైనటువంటి అందరి మీద కూడాను అదివరకన్నా ఎక్కువ ఆపేక్ష ఒలకపోస్తూ ఉన్నటువంటి చూపులు ఒకటి కనిపించాయి. అంతకంటే ఏం అర్థం చేసుకోగలిగినటువంటి విషయాలు ఏమీ కావు. అందరినీ చూశాను బాబు, నిన్ను కూడా ఒక మాట చూసేసి వెళదామని చెప్పి నేను ఉన్నాను, ఇప్పుడు వెళ్ళిపోతాను అని ఐదు నిమిషాలు ఉండి అలాగా మొహంలోకి చూశారు. అది వరకు చూసినట్టు కాకుండా నిశ్చలంగా చూశారు. మాట్లాడుతూ మాట లేదు ఏమీ లేదు. చూసి గబాలను లేచి బాబు మరి వస్తాను అన్నారు. సరే బయలుదేరి వెళ్ళిపోయాను. పాదాభివందనం చేసుకున్నాం, బయలుదేరి వెళ్ళిపోయాను. ఆ మరుసటి రోజున ఒక శిష్యుని ఇంట్లో సాయంత్రం ఉండి, ఆ రోజున శివరాత్రి, రుద్రాభిషేకం స్వయంగా చేసి శిష్యులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు. రాత్రి ఉదయం నుంచి ఉపవాసం ఉన్నారు. ఉండి శిష్యుని ఇంటికి వచ్చారు. ఎనిమిదిన్నర తొమ్మిది అయింది రాత్రి. వచ్చిన తర్వాత శిష్యుడితో అన్నారు, ఒరే అబ్బాయి కొద్దిగా చిన్న దగ్గుగా ఉన్నది అన్నారు. వాడు డాక్టర్ గారిని తీసుకురానా అన్నాడు శిష్యుడు. వద్దని. కొంచెం సేపు చిన్న ఆయాసంగా ఉన్నాను నసగా. విశాఖపట్నం వెళ్ళిరానా అన్నట్ట. లేదు, ఇక్కడ మన డాక్టర్ తెలిసిన వాడు ఉన్నాడు తీసుకురానంటే వద్దన్నాడు. వాడు వినిపించుకోకుండా సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. అప్పటికి పదకొండు దాదాపు అయింది అతను వెళ్ళాడు రాత్రి. అతను వెళ్ళాక పెద్ద హోరుమని అకస్మాత్ వర్షం పడ్డది. అతను మధ్యలో డాక్టర్ దగ్గరికి చేరకుండా ఒక చోట ఇరుక్కుపోయాడు. ఈయన రాత్రి పదకొండు యాభై ఐదు అవుతుంది. ఆ మంచం మీద కూర్చుని ఒక పరుపు ఇట్లా పెట్టుకుని కూర్చుని అతని భార్యని పిల్లల్ని వచ్చి చుట్టూ కూర్చోమన్నాడు. పిచ్చివాడు వెళ్ళొద్దంటూ ఉంటే వెళ్ళాడు అన్నవాడు. నవ్వి అప్పుడు సరిగ్గా రాత్రి జీరో టైం పన్నెండు గంటలకి శివరాత్రి ఇట్లా మూడు మాటలు ఇలా ఇలా కొట్టాడు తన నెత్తిన కొట్టుకుని, నీకు చాలా విద్యలు వచ్చు, చాలా శాస్త్రాలు వచ్చు, అవన్నీ ఇప్పుడు పనికొచ్చేవి కావు, ఇప్పుడు పనికొచ్చేది ఒకటే అని వాళ్ళని చూసినవి మూడు మాటలు గోవింద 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 అన్నట్టు శరీరం వచ్చింది.
ఈ పరిస్థితిలో ఆయన శరీరం వదిలేశాక శిష్యులంతా ప్రపంచమంతా పాకలపాటి గురువు గారు మయం చేస్తాం అన్నారు. ప్రగల్భాలు చాలా పలికారు. ఆయన దేవాలయాలు కట్టిస్తాం అన్నారు. శిష్యుల ఇంటింటా ఆయన పేరు దీపం పెడతాం. నేను చెప్పినట్టే కబుర్లు నోటికొచ్చినట్టు చెప్పారు. దానికే ఇవి ఏమీ చేయరని నాకు తెలుసును, ఎందుకంటే ప్రపంచాన్ని బాగా చూసిన వాడిని, నన్ను నేను చూశాను, ప్రపంచాన్ని చూశాను. తర్వాత ఇలాంటి విషయాల గురించి కామెంట్ చేస్తూ ఉన్నప్పుడు పెద్దలు విశ్వనాథ్ సత్యనారాయణ గారు మొదలైనటువంటి వాళ్ళు మీరు ఇలాంటివేం చెయ్యరు అని వేదిక మీద చెబుతూ ఉండేవారు. అవి చాలా మట్లు విన్నారు. అందుచేత అడవి బాపిరాజు పోయినప్పుడు ఇతని పేర ఒక మెమోరియల్ ఆర్ట్ స్కూల్ పెట్టాలి అని పది మందిని, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు వీళ్ళంతా సంతాప సభ చేశారు. చేస్తే ఆయన్ని మాట్లాడమంటే ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో ఏదీ మీరు చేయబోవటం లేదు, చేయరు అని చెప్పాడు సత్యనారాయణ గారు. ఏదీ చేయలేదు వాళ్ళు. అలాంటివి నేను చాలా పెద్దల వల్ల విని చూచినటువంటి వాడిని కనుక వారెవరూ చేయరని తెలుసు, ఎవరూ ఏమీ చేయలేదు. కొంత డబ్బు కలెక్ట్ చేసి ఆయన శరీరం వదిలేసిన దానికి కొద్దిగా నర్సీపట్నం దగ్గర ఉత్తరవాహిని ఒక చిన్న నది ఉన్నది, అక్కడ ఏదో నామక వాస్తే ఒక ఆలయం లాంటిది కట్టించారు. అప్పటికి ఇప్పటికీ అదే ఉన్నది. పోనీ ఆయన జీవిత చరిత్రను రాస్తాం, ఏమన్నా నాలుగు ముక్కలు చెప్పండి అని అడిగితే ఎన్ని మాటలు ఎన్ని వందల మంది చుట్టూ వెళ్ళి తిరిగినా చుట్టూ తిప్పుకుంటామే కానీ ఒక్క ముక్క నోరు తెరిచి చెప్పిన వారు లేరు. ఆ రోజంతే ఈ రోజంతే, రేపేమన్నా ఎవరన్నా చెబుతారేమో నాకు తెలియదు. అలాంటి ఆయనకి మా సోదరుడు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ షిర్డీ సాయిబాబా భక్తుడు, ఆయనకు పరిచయం అయింది. చాలామంది మహనీయులను దర్శనం చేశాడు. ఆయనను దర్శనం చేసినప్పుడు సన్నిహితత్వంగా వచ్చారు. అప్పుడు ఆయనకు కలి కలిగినటువంటి సంబంధ బాంధవ్యములు, ఆయనతో పరిచయము, తర్వాత ఇంకా ఒకరిద్దరు అంటే పిఎస్ఎస్ వర్మ గారు మొదలైన వాళ్లతో కలిగినటువంటి పరిచయము ను మాత్రం పురస్కరించుకొని ఈ గ్రంథంలో ఆయన జీవిత విశేషాలు వాళ్ళిద్దరు ముగ్గురు వల్ల తనకు తెలిసినటువంటి మాత్రం గ్రంథం రచన చేసి పాకలపాటి గురువు గారు అనేటువంటి గ్రంథం రాసి నిన్ననే ఎవరో తన శిష్యులు చేతికి ఇచ్చి ఇది ఈ సివివి గారి గురు పూజలలో వారి పాద సాన్నిధ్యమునందు ఆవిష్కరణం చేయవలసినదిగా పంపి ఉన్నారు. కనుక దాన్ని ఆవిష్కరణం చేస్తున్నాం. ఇది సిద్ధపురుషుడైనటువంటి పాకలపాటి గురువు గారి చరణములకు అంకితమస్తు.